దానికి ఆ రోజు నైటే ఇచ్చాము, ఆ రోజు నైటే ఇచ్చాము. చూడండి, కాకుండా కావాలంటే ఇస్తాం.
ఇంటికి తిరుగుదామయ్యా నువ్వు నాకు తెలియదా? ఎండైంది అంటుపోతామా?
ఇటు తిరగండి, ఇటు తిరగండి sir, side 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 sir, sir ఇటు తిరగండి సార్.
క్రాంతి.
పర్వాలేదు, నథింగ్
నమస్తే నమస్తే.
సార్. సైడ్ మీరు రండి సార్. ఇట్లా తిరగండి. Very good.
చేసుకురా.
ఏమి ఏమి
వస్తారు.
మళ్ళీ అడిగినారు.
బుక్ అయ్యి
ఓకే.
రిపోర్ట్ చేశారా?
నేను అన్నం జరిగింది, నాకు న్యాయం కావాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
బీసీల ఐక్యత బీసీల ఐక్యత బీసీల ఐక్యత. కేశవ శంకర్రావు గారి నాయకత్వం, కేశవ శంకర్రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫోటో తీయాలి కదా.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై శంకర్రావు గారికి.
శంకర్ గారి నాయకత్వము, శంకర్రావు సార్ నాయకత్వము.
వర్ధిల్లాలి.
Sir.
Right, thank you.
వాళ్ళే షేర్ చేసుకుంటారు.
తీసేది కుర్చీ చేసుకోండి. 22 బీసీ సంఘాలు దేశవ్యాప్తంగా కూడా జంతర్ మంతర్ దగ్గర దాదాపు 5-6 సార్లు మేము ధర్నా చేశాం. జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణకాలు జరపాలని. ఇటీవల పోయిన నెలలో కూడా మరి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా 26 మంది పార్లమెంట్ సభ్యులు వచ్చారు, అన్ని రాజకీయ పార్టీలు. ఇంతమంది వచ్చినా ఇంత కార్యక్రమాలు చేస్తున్నా కూడా మరి నరేంద్ర మోడీ గారు ఒక ఓబీసీని చెప్పుకుంటా ఉన్నాడు. మరి దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఓబీసీగా ఆయన 3 దఫాలుగా ప్రధానమంత్రిగా పీఠం ఎక్కించారు. ఎక్కించిన తదుపరి కనీసం ఈ యొక్క బీసీల సమస్యల మీద మరి ఆయన ఏ రకంగానూ స్పందించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. మేమంతా కూడా ఒకటే చెప్తాం, మండల్ సిఫార్సుని అమలు చేయాలి. ఆనాడు మండల్ ఈ దేశవ్యాప్తంగా తిరిగి అన్ని కులాలను కూడా ఐడెంటిఫై చేశాడు. దాదాపు 5600 చిల్లర కులాలను కూడా ఈ దేశంలో ఐడెంటిఫై చేశాడు. చేసి ఆ కులాల యొక్క స్థితిగతులు అధ్యయనం చేశాడు. దాంతో కూడా ఓబీసీలో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, అతి తక్కువ జనాభా కలిగిన కులాలు కూడా ఐడెంటిఫై చేశారు. దానిలో ఆ రోజున మండల సిఫార్సు 27% విద్యా ఉద్యోగ రంగాల్లో కేంద్రంలో అవకాశం కల్పించారు. కల్పిస్తే ఈ రోజు వరకు కూడా ఆ కులగణాంకాలు చేయకపోవటం వలన 9-10% మాత్రమే కేంద్రంలో ఆ ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ అవకాశాలు వస్తూ ఉన్నాయి. మేము ప్రధానమంత్రి గారిని కూడా అడిగాం. అడిగినప్పుడు దానికి జస్టిస్ రోహిణి కమిషన్ అయితే మాత్రం వేశారు. జస్టిస్ రోహిణి కమిషన్ కూడా భారతదేశం మొత్తం కూడా తిరిగి ABCD వర్గీకరణ అంటే 27% కూడా వర్గీకరణ చేస్తే అతి తక్కువ జనాభా కలిగిన కులాల వారికి కూడా కేంద్ర సర్వీసులో ఉద్యోగాలు అన్నింటిలో అవకాశాలు కలుగుతాయనే ఉద్దేశంతో ఆ రోజున చేస్తే ఇంతవరకు కూడా ఆ నివేదికను బయట పెట్టలేనటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉంది. అంటే వీళ్ళు ఓబీసీలకి ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు అనేది ఇంతకన్నా తార్కాణంగా ఇంతకన్నా ఏం అవసరం లేదు. ఇవాళ పార్లమెంట్లో మా జనాభా నిష్పత్తి ప్రకారంగా 500 చిల్లర ఉంటే దాదాపు 200 చిల్లర 225 మరి పార్లమెంట్ సభ్యులు ఇవాళ బీసీలు కావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ ఆ పరిస్థితి కనపట్టలేదు. ఆ విధంగా కేంద్రం పైన బీసీ మంత్రిత్వ శాఖ పెట్టమని అడిగాం. అదేవిధంగా ఎవరికీ లేనటువంటి క్రిమిలేన్ ఎత్తేయమని చెప్పాం. మరి ఆ విధమైనటువంటి బీసీ చట్టసభల్లో మా రిజర్వేషన్ మాకు కల్పించాలని చెప్పి కూడా ప్రధానమంత్రి గారిని అడిగాం. ఎవరు ఎన్ని అడిగినా, ఎవరు ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎవరు ఎన్ని పోరాటాలు చేసినా కూడా మరి వాళ్ళకి దయా కరుణ లేకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే బీసీ కులాలుగా మేము బీసీ సంఘాలుగా చేతి వృత్తులుగా మేము జన్మించినా కూడా విద్యా ఉద్యోగ రంగంలో మాకు తక్కువగా అవకాశాలు ఉన్నా కూడా కష్టపడి బీసీలు అనేవాళ్ళు కష్టపడి పనిచేసి పైకొచ్చేటువంటి వ్యక్తులు. ఎక్కడ దౌర్జన్యాలు, ఎక్కడ అరాచకాలు చేసేటువంటి సంస్కృతి ఈ బీసీ వర్గాల్లో లేదనేది రాజకీయ పార్టీలు అందరూ కూడా తెలుసు. కానీ రాజకీయ పార్టీలు కూడా మమ్మల్ని ఓట్ బ్యాంక్గానే వాడుకుని మా యొక్క జీవితాల్ని అస్తవ్యస్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మేము ఉపేక్షించే ప్రసక్తే లేదు. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేస్తామన్నాం, అనేక పోరాటాలు చేస్తామన్నాం. జాతీయ స్థాయిలో రేపు జనగణనతో పాటు కులగణాంకాలు కూడా జరగాలని ప్రధానమైనటువంటి డిమాండ్తోనే మేము ఈ రోజున ఈ కార్యక్రమం తీసుకున్నాం. రేపు మరి మా పుట్టపర్తి జిల్లాలో ధర్మవరంలో రేపు ఒక బహిరంగ సభ దాదాపు 4-5 వేల మందితో గొప్ప బహిరంగ సభ జరుగుతూ ఉంది రేపు. అదేవిధంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బీసీ మంత్రులు కానీ బీసీ నాయకులు కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అనేక అంశాలు పెట్టారు. ఆ మేనిఫెస్టోలో పెట్టేటువంటి అంశాలు కూడా మేము ఇవాళ అడుగుతూ ఉన్నాం. అంటే గతంలో మేము రాష్ట్రం విడిపోయిన తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ని పెట్టమని అడిగాం. అడిగినప్పుడు తప్పనిసరిగా సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కూడా పెట్టారు వాళ్ళు. ఎందుకంటే మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇంతవరకు పెట్టలా. మొన్నే ఇటీవలే సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కూడా ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా మహిళలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బీసీలకి రక్షణ చట్టాన్ని తెస్తామని చెప్పారు. మరి దాని మీద ఒక కమిటీ వేసామన్నారు. ఆ కమిటీ వారు నివేదికంగా తప్పనిసరిగా మేము చేస్తామన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో దాడులు బలహీన బరుగు వర్గాలపైనే దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో చూసాం చాలా సందర్భాల్లో. కానీ ఇవాళ మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలే మా వెన్నుముక, ఈ బీసీల పార్టీ అని చెప్తా ఉన్నాడు. మంచిదే, దాని మీద చాలా సంతోషిస్తాం. దానికి తగ్గట్టు కూడా మేము కూడా మీకు సహకరించాం కాబట్టే ఈ రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా అత్యధికమైన మెజార్టీని ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి ఈ కులగణాంకాలు కూడా ఈ రాష్ట్రంలో కులగణాంకాలు కూడా చేయాలని డిమాండ్ చేశాం మేము. ఈ బీసీలకి రక్షణ చట్టం ఎట్లాగో ఈ కులగణాంకాలు కూడా పారదర్శకంగా నీతి నిజాయితీగా ఇవాళ తెలంగాణలో కూడా కులగణాంకాలు చేశారు. అక్కడ కూడా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించారు. అదే కూడా ఇక్కడ మేము కూడా జనాభా లెక్కలు సేకరించి మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్ కల్పించాలి అనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. కులగణాంకాలు కూడా తప్పనిసరిగా చేయాలి. చేయకపోతే పరిస్థితులు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటాయనేటువంటి విషయం కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చట్టసభలో 33% రిజర్వేషన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించింది. మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో చాలా కీలకంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు ఇవాళ 33%ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తే అది సరిపోదు. దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా భారతదేశం మొత్తం కూడా మిమ్మల్ని అభినందించేటువంటి కార్యక్రమం అది. 33% చట్టసభలో రిజర్వేషన్ అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. దాన్ని తప్పనిసరిగా మీరు తీర్మానం ఏ విధంగా ఆలోచనతో చేసి పంపించారో అదేవిధంగా కూడా మీరు కేంద్రాన్ని మెడలు వంచైనా సరే ఆ యొక్క 33% చట్టసభల్లో కల్పించేటువంటి కార్యక్రమం కూడా మీరు తీసుకోవాలి. అదేవిధంగా వాళ్ళ ఓబీసీ మహిళా బిల్లు పాస్ చేశారు, చాలా సంతోషం. గతంలో ఈ మహిళా బిల్లు ఎందుకు పాస్ అవ్వలేదు, 3 దశాబ్దాలు పెండింగ్ ఉంది. ఎందుకు పెండింగ్ ఉందంటే ఆ రోజున మరి బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, నితీష్ కుమార్ కానీ, శరద్ యాదవ్ కానీ, ములాయం సింగ్ యాదవ్ కానీ వీళ్ళందరూ కూడా మా ఓబీసీ మా కోటా ఎంత అనేటువంటి ఆలోచనతోనే 3 దశాబ్దాలుగా ఆ బిల్లు పెండింగ్ పెట్టారు. అదేవిధంగా నూతన పార్లమెంటు భవనం కట్టారు. అదేవిధంగా మోడీ గారు తొలిసారిగా మహిళల బిల్లు పాస్ చేశారు. చాలా సంతోషమే, దానికి ఎవరు కూడా మేము అభ్యంతరం పెట్టలేదు. కానీ మా ఓబీసీ మా మహిళా కోట ఎంత అనేది అనేక దశాబ్దాలుగా పోరాటాలు ఉద్యమాలు చేస్తూ ఉంటే ఎందుకు మీరు మీమాంసం లెక్కిస్తున్నారు? తప్పనిసరిగా మరి ఆ యొక్క మరి ఓబీసీ కోటా సబ్ కోటా కూడా మీరు దాన్ని కల్పించాలని చెప్పని నేను ప్రధానంగా మీ ద్వారా నేను ప్రధానమంత్రి గారిని, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ అందరినీ కూడా ఈ యొక్క బీసీ వర్గాలకి సమస్త రంగాల్లో కూడా వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారి వాటా వారికి దక్కాలి. దక్కకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు పరిణామాలు వేరుగా ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణలో వాళ్ళు ముస్లిం సోదరులతో కలిపి మొత్తం చేశామని చెప్పారు. అది ముస్లిం సోదరుది, అది బీసీఈలో ఉన్నది, దానికి దీనికి సంబంధం లేదు. ఇది పారదర్శకంగానే చేశారనేది దాని యొక్క కమిటీ వేసేటువంటి సభ్యులు కానీ వాళ్ళు
తక్కువ చూపించారని మాట్లాడారు.
అంటే ఇప్పుడు 56 అయిందిగా మా ముస్లిం సోదరులతో కూడా కలిపి, అంటే వాళ్ళు 2% 3% ఉంటారు. ఆల్రెడీ 52 బీసీలు మురళీధరరావు కమిషనే ఆ రోజున 52% చెప్పింది. వాళ్ళు 56 ఇచ్చారు. వాళ్ళు 3-4% మైనార్టీ సోదరులు ఉంటారుగా, మా బీసీలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి సరే. ఇప్పుడు దానికి కూడా మళ్ళీ అబ్జెక్షన్ పెట్టినా కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా చేశారు. సెకండ్ టైం కూడా గవర్నమెంట్ మళ్ళీ ఒక 15 డేస్ టైం ఇచ్చేసి వాళ్ళు కూడా మళ్ళీ ఎక్కడెక్కడ ఉన్నాయో చేయాలని. ఇప్పుడు ఎక్కడో ఇప్పుడు సపోజ్ కడప జిల్లాలో జనం ఉన్నారు, చేతి వృత్తుల మీద దూర దూర ప్రాంతాలు వెళ్ళిపోతారు, ఎక్కడెక్కడో చెట్లకు పుట్టలకు అడవులకు వెళ్ళి బతు తెరువు కోసం వెళ్తారు. వాళ్ళు ఇప్పుడు సంవత్సరాల తరబడి కూడా రారు. అలాంటి వాళ్ళు అనేది కొంచెం ప్రాబ్లమేటిక్గా తప్ప ఎప్పుడు జీవితాంతం ఉంటానే ఉంటుంటాయి. సో ఏదైనా కానీ కాంగ్రెస్ వాళ్ళు అక్కడ మరి వాళ్ళు కర్ణాటక చేయబోతూ ఉన్నారు, మరి అదే బీహార్లో నితీష్ కుమార్ 67% అక్కడ ఇచ్చాడు. బీహార్లో టోటల్గా ఎక్కువ పర్సెంట్ బీసీలే. అదేవిధంగా మరి ఇప్పుడు రేపు ఆంధ్రాలో కూడా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు, చేస్తే మరి ఆయన ఎందుకు బయట పెట్టాల. సో మరి ఇప్పుడు మరి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటనేది మేము దాని మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాం. క్యాస్ట్ సెన్సెస్, బీసీ రక్షణ చట్టం ఇవన్నిటి కూడా ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా మరి నితీష్ కుమార్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన చాలా క్లారిటీగా చేశాడు. అది ఆన్లైన్లో కూడా పెట్టేశాడు పారదర్శకంగా, ఎక్కడ దాన్ని దాచుకోవాల, దాయిలా ఓపెన్గా బయట పెట్టేశాడు. మరి మనవాళ్ళు ఎందుకు తెలంగాణ వాళ్ళు కూడా పెట్టినట్టు ఉన్నారు, వాళ్ళు కూడా బయట పెట్టారు. మన అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు, ఎందుకు పెట్టలేదు దీనికి తెలియదు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మరి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు కేశం శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కడప జిల్లాలో మరి అధ్యక్షులు లింగమూర్తి గారు, అదేవిధంగా జిల్లా కార్యవర్గం, రాష్ట్ర కార్యవర్గం అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంశాలన్నీ కూడా ఇప్పుడే దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు రావాల్సిన హక్కుల విషయాలపై మరి రాష్ట్ర అధ్యక్షులు వారు మాట్లాడటం జరిగింది. ప్రధానంగా జనగణన, మరి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మేము జనగణనకి కట్టుబడి ఉన్నాం, దాంట్లో కుల జనగణన కూడా చేస్తున్నాం అని చెప్పేసి అని ఏదో ఒక ఫార్మేట్తో కొద్ది రోజుల పాటు ఎలక్షన్స్ ముందు గబగబా పనిచేశారు. మరి దాన్ని విడుదల చేసిన దాఖలాలు లేవు. మరి ప్రభుత్వాలు మారిన ప్రభుత్వాల దగ్గర ఈ డేటా అనేది ఎందుకని ఉండదు అంటే ఒక ప్రభుత్వం మారితే ఇంకో ప్రభుత్వం మళ్ళీ వచ్చి జనగణన చేసేంత పరిస్థితి దాకా ఉండాలా? చేసిన జనగణన కరెక్టా కాదా అనేది విశ్లేషణ చేసి ఒక శ్వేతపత్రం ద్వారా ఇంతమంది జనాభా ఉన్నారని చెప్పేసి ఎందుకని ప్రభుత్వాలు రిలీజ్ చేయవు, ఎందుకని తాస్తారం చేస్తాయి? అంటే ఎలక్షన్స్ రావాలా, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చి ఎలక్షన్స్లో మళ్ళీ మేము బీసీలకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పే ఆలోచనతో ప్రభుత్వాలు నడుస్తాయా? నిజంగా ప్రజలు చైతన్యపడాలి, ప్రజల్లోకి ఆలోచన కలగాలి. మరి ముఖ్యంగా మన బీసీ జనాభా ఇంత శాతం అని చెప్పటానికి ఇంతవరకు ప్రభుత్వాల వల్ల కాటలేదని అంటే భయమా? అంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇంతమంది జనాభా ఉన్నారని తెలిస్తే మా హక్కులు మాకెందుకు రావటం లేదనే ఒక ప్రశ్న లేవనెత్తిద్ది, ప్రజల్లో చైతన్యం కలిగిద్దనే భయంతో సగం రాజకీయ పార్టీలు ఈ యొక్క లెక్కలను బయటికి తీయవా? కాబట్టి ఆలోచన చేయండి. మన బీసీ ప్రజలందరూ కూడా చైతన్యపడాలి, ఆలోచన చేయాలి. అదేవిధంగా మరి ప్రతి ఒక్క సబ్సిడీకి సంబంధించిన లోన్లు, రుణాలు ఈ మధ్య ఎవరో ఒక ప్రెస్ మీట్ ప్రెస్లో పెట్టి మాట్లాడుతున్నారు, అద్భుతంగా బీసీలకి మరి సబ్ ప్లాన్లు కానీ అన్నీ రిలీజ్ చేయబోతున్నాం అని చెప్పేసి అని. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా బీసీకి సంబంధించిన హక్కుదారులు కానీ ఎవరన్నా కానీ నిజంగా గ్రామానికి ఒకటి రెండన్నా లబ్ధి చేకూరుతాయా? ఆ విశ్లేషణ చేయగలరా? చెప్పగలరా? ఇవ్వగలరా? ఎట్లాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అనే దాని మీద మనకు ఒక అవగాహన ఉండాలి. బీసీల్లో గ్రామ గ్రామాల్లో కూడా చైతన్యపడాలంటే కమిటీలు విపరీతంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కమిటీల ద్వారా కూడా ప్రజల్లో చైతన్యపరిచే విధంగా మనం ముందుకు సాగాలని కూడా మిమ్మల్ని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈ జనగణన మీద అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖ పెట్టమని అనేక తఫాలు మోడీ గారికి ఎన్నో సందర్భాల్లో ఈ 15 సంవత్సరాల్లో మేము అడగటం జరిగింది. కానీ బీసీల గురించి మాట్లాడే వీళ్ళందరూ బీసీ మంత్రిత్వ శాఖ ఎందుకు పెట్టరనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగానే ఉంది. కానీ ఇంతవరకు దాని మీద మేము బీసీ మంత్రిత్వ శాఖను పెట్టబోతున్నాం అని ఒక్కరోజు కూడా దాని మీద చెప్పలేకపోయారు. ఈ కపట ప్రేమలన్నీ ఆపి నిజంగా మన యొక్క పరిపాలనలో నిజంగా మనకు హక్కులు అందుతున్నాయా లేదా అనే దాని మీద చాలా స్పష్టత, చాలా ఆలోచన విధానంగా ఉండాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. కాబట్టి మనం అడిగే ప్రతి ఒక్క ప్రశ్న కూడా ఈ ప్రభుత్వాలకి ఒక భయం, ఆందోళనతో వీళ్ళు పనిచేసే విధంగా మనం ఉద్యమాలు చేయాలని చెప్పి కూడా మరి బీసీ ప్రజలందరినీ, బీసీ సంఘాలందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క అంశంపై మరి చట్టాలు, బీసీ చట్టం తీసుకొస్తానని చెప్పేసి సంవత్సరం గడిచిపోయింది. అది ఇంకా ఇంకో 3 సంవత్సరాలు గడిచిన తర్వాత చట్టం ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందా? మనం అందరం గమనించాలి. మనం మన యొక్క హక్కుల గురించి పోరాటం చేసేటప్పుడు ఏ అయితే హామీలు ఉన్నాయో హామీల గురించి కూడా చాలా స్పష్టంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా, మాకు రావాల్సిన హక్కుల గురించి మనం పోరాడే విధంగా మనం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
నా పేరు బత్తల లింగమూర్తి, జిల్లా బీసీ సంక్షేమ సంఘం కడప. మన పెద్దలు గారు రాష్ట్ర అధ్యక్షులు, ఈనాడు యువజన సంఘ అధ్యక్షులు, గల్లీ నుండి ఢిల్లీ వరకు మా బీసీల సమస్యలపైన పోరాడుతున్నారు. ఇందులో భాగంగానే వారు కడప జిల్లా పర్యటనకు రావడం జరిగింది. వారికి మా స్వాగత సుమాన్ని తెలియజేస్తున్నాము. మేము కూడా అతి ముఖ్యమైనటువంటి డిమాండ్ను కొన్ని మేము ముందుస్తున్నాము, ప్రజలకు చేయాలని చెప్పేసి. జనగణన గురించి సార్ అన్ని విధాలా చెప్పారు. ఇక నేను చెప్పిన మా ఇంకొక ముఖ్యమైన విషయం అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము ఆనాడు బీసీలు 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 అని చెప్పేసి బీసీలతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వము వాళ్ళకు అనుకూలంగా పనిచేసినటువంటి బీసీ కార్యకర్తలను మరచినారనేటువంటిది ఇప్పుడు మేము చూస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి బీసీలు ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసినటువంటి వారికి నామినేటెడ్ పదవుల్లో కానీ ఇంకొక విధ పదవుల్లో కానీ సముచితమైనటువంటి స్థానం ఇంతవరకు ఇంకా ఇవ్వలేదు. మేము చేస్తూనే ఉన్నామని చెప్పి చెప్తున్నారు. కానీ దాన్ని వెంటనే అమలుపరిచి మాకు 50% ఉన్నటువంటి పదవులను, నామినేటెడ్ పదవులు తక్షణం అమలుపరచాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండో విషయం ఏంటంటే, మిగతా విషయాలన్నీ మన సార్లు చెప్పారు, చట్టసభలలో రిజర్వేషన్ గురించి కానీ ఇంకోటి చెప్పాను. ఇక బీసీ కమ్యూనిటీ ఇక్కడ 6 కోట్ల 5 కోట్ల 60 లక్షలతో బీసీ భవన్ నిర్మించాము. అయితే దానికి సముచితమైనటువంటి వసతులు లేవని చెప్పేసి అని ఇచ్చేస్తున్నాము. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సారు బీసీ స్టడీ సర్కిల్ గురించి, ఐఏఎస్ స్టడీ సర్కిల్ గురించి చెప్పారు. ఇక్కడ 4 జిల్లాలు 5 జిల్లాలకు ఇక్కడ నడి సెంటర్లో ఉన్నది. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 సర్వీసులు కానీ, సివిల్ సర్వీసులు కానీ, ఇవి కేంద్ర ప్రభుత్వ సర్వీసులు అనేటువంటి రైల్వే సర్వీసు ఇలాంటి రిక్రూట్మెంట్లో ఈ బీసీలకు స్టడీ సర్కిల్ ఇక్కడ సెంటర్గా ఉన్నది కాబట్టి ఇక్కడ అటువంటి సెంటర్ను ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని సభాముఖంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. మిగతా విషయాలు అన్నీ చెప్పారు కాబట్టి నేను ఇంకా చేస్తాను.